నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇద్దరు కువైటీలకు మరియు ఇద్దరు ప్రవాసులకు కోర్టు జైలు శిక్ష విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఎవరైతే ఇన్స్టాల్మెంట్లో అవసరమైన కారు రికార్డులను తప్పుగా మార్చడం, ఎవరైనా సరే కువైట్లో ఈఎంఐ ద్వారా కార్లు కొనాలంటే కానీ వాళ్ళు ఆ యొక్క రికార్డులు ఏవైతే ఉన్నాయో ధృవీకరణ పత్రాలు వాటిని తప్పుగా మార్చడం, వారి యాజమాన్యాన్ని ఇతరులకు బదిలీ చేయడం మరియు నాలుగు కాంట్రాక్టు కంపెనీ కార్ల విలువను మార్చడం, అలాగే వారి యొక్క నెట్వర్క్లో ఇద్దరు కువైటీ పౌరులు మరియు ఇద్దరు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే కువైట్లో ఎవరైనా సరే వాయిదా పద్ధతుల్లో కారు తీసుకోవాలంటే కానీ వాళ్లకు అనుగుణంగా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి వాళ్లకు అనుగుణంగా అయితే వీళ్ళు పనిచేస్తారన్నమాట. చాలా తక్కువ డబ్బుకే వీళ్ళు ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారని చెప్పేసి కువైట్ లో ఇలా చాలా కంపెనీలను కూడా కస్టమర్లను కూడా వీళ్ళు మోసం చేశారని చెప్పేసి అధికారులు వెల్లడించారు. తాజాగా వీరిని కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కోర్టు ఇద్దరు కువైటీ పౌరులకు మరియు ఇద్దరు ప్రవాసులకు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించాలని చెప్పి కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కువైట్లో ఎవరైనా సరే ప్రజలను మోసం చేస్తే గాని వాళ్లకు కఠినమైన శిక్ష విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కార్లు కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.